Welcome to Sakshi three T V news. Kurnool నగరం ఇరవై ఒకటవ వార్డు ప్రజలు జగనన్న చేసిన అభివృద్ధి సంక్షేమంకు ఆకర్షితులైన నేడు వైసీపీ నాయకులు
కృష్ణకాంత్ శర్మ ఆధ్వర్యంలో కృపదనం, ఫరూక్, సాలిం, శేఖర్, చంద్ర, ఏజజ్, సైక్ష ఫిరోజ్, ఖాదర్ మరియు వారి మిత్ర బృందం సుమారు రెండు వందల మంది కర్నూలు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఏఎండి ఇంతియాజ్ ఆధ్వర్యంలో స్థానిక వైసీపీ ఆఫీస్ నందు వైసీపీలోకి చేరడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ ఏఎండి ఇంతియాజ్ వారికి కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
ప్రతి ఒక్కరి ఇంట్లో అందరు సుఖ సంతోషాలతో ఈరోజు బతుకుతా ఉన్నారు. మరి అలాంటి వ్యక్తిని మనం ఎన్నుకోవడం కరెక్టా కాదా? ఏమ్మా కరెక్టే కదా? ఆయన ఏమంటాడు? పేద పిల్లలు ఇంగ్లీష్, ఏం పెద్దవాళ్ళ పిల్లలే ఇంగ్లీష్ చదువుకోవాలా? డబ్బున్న వాళ్ళ పిల్లలే ఇంగ్లీష్ చదువుకోవాలా? పేద పిల్లలు చదువుకోకూడదా? చదువుకోవాలి. నేను చిన్నప్పుడు మా ఫాదర్ టీచరు, నేను స్కూల్లో కోడుమూరులో చదువుకునేవాడిని. ఇక్కడే పుట్టాను, కోడుమూరులో చదువుకున్నా. అప్పుడు ఎన్నో ఇబ్బందులు ఉండేవి. అంటే ఒక మధ్యతరగతి కుటుంబంలో ఎన్ని కష్టాలు ఉంటాయో మీ అందరికీ తెలుసు. అప్పట్లో చెప్పులు కూడా ఉండేవి కాదు, స్కూల్కి వెళ్ళే వాళ్ళం. కష్టపడి చదువుకున్న ఐఏఎస్ ఆఫీసర్ అయ్యా. తెలుగు మీడియంలో చదువుకున్న, అక్కడ ఇంటర్లో ఇంగ్లీష్ మీడియము, ఇంజనీరింగ్లో ఇంగ్లీష్ మీడియము. నాకు పెద్దగా ఇబ్బంది ఉండేది కాదు. నేను స్కూల్ ఫస్ట్, జిల్లా ఫస్ట్ అట్లా వచ్చాను కాబట్టి మా ఫ్రెండ్స్ చాలామంది వచ్చిన వాళ్ళకి ఇంగ్లీష్ అర్థమయ్యేది కాదు, చాలా ఇబ్బందిగా ఉండేది. కానీ ఈరోజు అటువంటి ప్రాబ్లం లేకుండా పిల్లలందరికీ ఇంగ్లీష్ నేర్చుకుంటే రేపు చక్కగా చదివి ఐఏఎస్ ఆఫీసర్లు అవుతారు, మనకు ఫారిన్ కూడా వెళ్తారు. మరి పేద పిల్లలు వెళ్ళకూడదా? వెళ్ళాలి కదమ్మా. వారికి చక్కటి పుస్తకాలు, బ్యాగులు, షూస్ అన్నీ ఇస్తున్నారు. ఇప్పుడు మామూలుగా అయితే ఎంత కష్టంగా ఉండేది పుస్తకాలు. మా ఇంట్లో మేమంతా సెకండ్ హ్యాండ్ బుక్స్ తీసుకునే వాళ్ళం. మా అన్న ఏదైతే చదివితే పదో తరగతి అంటే నేను నెక్స్ట్ పదికి వస్తే ఆయన పుస్తకాలే, ఎప్పుడు కొత్త పుస్తకాలు కొనుక్కోలే నేను. ఇప్పుడు ప్రతి ఒక్కరి పిల్లలకి మంచి బుక్స్, మంచి బ్యాగ్స్, మంచి షూస్ ఇవన్నీ కూడా ఈ గవర్నమెంట్ ఇస్తా ఉంది. చక్కటి భోజనము మనకు. నేను కలెక్టర్గా ఉన్న కృష్ణా డిస్టిక్లో స్కూళ్ళకు వెళ్ళి విజిట్ చేసి చూస్తే చాలా మంచి భోజనం పెడతా ఉన్నారు పిల్లలకి. అక్కడే కూర్చొని నేను ఆ పిల్లలతో చాలాసార్లు తిన్నా, ఎందుకంటే మంచి భోజనం, మంచి మనకు చిక్కీలు కూడా ఇస్తా ఉన్నారు. నేను రెండు మూడు చిక్కీలు టీచర్ల దగ్గర తీసుకొని ఒక కారులో పోతూ పోతూ తిన్నాను, ఒక గంట సేపు ప్రయాణం ఇక్కడి నుంచి ఆఫీస్కి అని చెప్పి తీసుకున్నా. అంటే అంత చక్కటి భోజనం. ఎవరు ఇలాంటివన్నీ ఆలోచించే వ్యక్తి మనకు జగన్మోహన్ రెడ్డి గారు, మా ప్రియతమ నాయకుడు.
అంత మహిళలకు ఒక ఆసరా, వైఎస్ఆర్ ఆసరా అని అందించాడు. వైఎస్ఆర్ చేయూత అని పెద్దవాళ్లకు ఫార్టీ ఫైవ్ టు సిక్స్టీ వాళ్ళకి ఇచ్చాడు. మనకు అందరికీ పెన్షన్ ఇస్తున్నాడు. ఆ మూడు వేల రూపాయలు ఇంటికి తీసుకొని వచ్చి ఇస్తున్నారు. రెండు నెలలుగా ఈ నెల లా-, గత నెల మీరు చూశారు ఎంత ఇబ్బంది పడ్డారు జనం పెన్షన్ తీసుకోవడానికి. అది ఎందుకంటే చంద్రబాబు నాయుడు వాళ్ళకు ఈజీగా పేదవాళ్లకు మంచి చేయడం ఆయనకు ఎందుకు నచ్చదో మరి తెలియదు నాకు. మరి ఎందుకు అలా చేస్తారో తెలుగుదేశం వాళ్ళు తెలియదు. మరి ఈయనేమో పేదవాళ్ళకి అందరికి కూడా ఇంటి దగ్గర మనకు సర్వీసులు కావాలా, ఇంటి దగ్గర వాళ్ళకు డబ్బులు ఇవ్వాలా అని ఈయన అంటాడు, పెన్షన్ డబ్బులు. మరి వీళ్ళేమో వద్దంటారు. ఎందుకు ఇలాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి మనము? మనల్ని బాగోగులు చూసుకునే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. అలాగే ఎన్నో పథకాలు మనకు ప్రతి ఒక్కరికి అందిస్తూ ఈరోజు చక్కగా, అంటే మామూలుగా ఒక నేను రెండు మూడు చెప్తాను. మనకు ఆరోగ్యశ్రీ తీసుకోండి. ఈరోజు ఒక ఆటో డ్రైవర్ కానీ, ఒక రిక్షా, ఆ, మ-, మనకు నడిపేవాడు కానీ రోడ్డు మీద ఏమైనా యాక్సిడెంట్ అయినా, లేదా అతనికి ఏ, ఏ అనారోగ్యం పాలైనా అతనికి మంచి కార్పొరేట్ హాస్పిటల్లో మనకు వైద్యం అందుతుంది. అలాగే బెంచ్ కార్లో వచ్చిన అతనికి ఏ బెడ్ అయితే ఇస్తున్నారో ఈయన కూడా అదే బెడ్ ఇస్తారు కార్పొరేట్ హాస్పిటల్. మరి అలాంటి వైద్యం అందిస్తుంది ప్రభుత్వం ఈ రోజు అంటే ఆరోగ్యశ్రీ. మరి పేదవాడికి వై-, అలాంటి ట్రీట్మెంట్ వద్దా చెప్పండి అమ్మా? కావాలి కదమ్మా అందరికీ. సూటు బూటు వేసుకున్న వ్యక్తికి ఏ ట్రీట్మెంట్ అయితే ఉందో పేదవాడికి కూడా అదే ట్రీట్మెంట్. మరి అ-, అలాంటి అందించిన ప్రభుత్వం మనకు తిరిగి రావాలా వద్దా? సర్టిఫికెట్ కోసం ఇంతకుముందు మా ఫ్రెండ్స్, స్టూడెంట్స్ చాలా మంది ఆఫీసుల చుట్టూ తిరిగేవాళ్ళు. నేను ఏదైనా ఆఫీస్కి వెళ్ళి విజిట్ చేస్తే చాలా మంది ఆ మండే రోజు గ్రీవెన్స్ అని, స్పందన అని చెప్పేసి ఇవన్నీ వచ్చేవాళ్ళు. ఏంటి ప్రాబ్లం అంటే ఇంతకుముందు ఒక ఐదు సంవత్సరాల క్రితం మాకు క్యాస్ట్ సర్టిఫికేట్ రాలేదు, ఇన్కమ్ సర్టిఫికేట్ రాలేదు, నాలుగు నెలల నుంచి నేను తిరుగుతున్నాను, ఆ ఆర్ఐ లేడు, ఎంఆర్ఓ లేడు, తహసీల్దార్ లేడు, ఇట్లా అనేవాళ్ళు. ఇప్పుడు మనకు అన్నీ కూడా ఇంటి దగ్గరే అవైలబుల్గా ఉన్నాయి. ఏ ఆఫీసుల చుట్టూ పోనక్కర్లా, మీరు వాలంటీర్కి ఫోన్ కొట్టి సెక్రటరీ దగ్గరికి వెళ్ళేసి తీసుకోవచ్చు. ఇలాంటి ప్రభుత్వం అనేది నేను ఎప్పుడు చూడలే. ఇంత చక్కటి ప్రభుత్వం అంటే ప్రతి ఒక్కరి ప్రజ ప్రజల బాగోగులు చూసుకునే ప్రభుత్వం ఇది. పెద్దవాళ్ళకి మొన్న నేను ఒక డిస్కషన్లో మాట్లాడుతూ ఉంటే పెద్ద మనకు చాలామంది మనకు పెద్ద బంగ్లాలో ఉన్నాడు ఆయన, ఆ పెద్దవాళ్ళు ఉన్నారు. నైంటీ పర్సెంట్ మనకున్న వాళ్ళు మధ్యతరగతి కుటుంబ మన పేదవాళ్ళు, వాళ్ళు గౌరవప్రదంగా జీవాలు జీవించాలి కదా. వాళ్ళకు మన పిల్లల్ని చదివించుకోవాలి, వాళ్ళు మంచిగా తినాలి, ఉండాలి. వాళ్ళ పిల్లలకి మనకు మ్యారేజ్ అయితే వాళ్ళకు బెని షాదీ తోఫా అని, కళ్యాణం వస్తుంది, ఇవన్నీ ఇస్తున్నారు కదమ్మా. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి ఇస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇవన్నీ పథకాలు ఉండాలి, మనం అందరం చల్లగా ఉండాలంటే మళ్ళీ ఎవరు రావాలమ్మా? మళ్ళీ జగనే రావాలి. మళ్ళీ మనం ఫ్యాన్ గుర్తుకు వేయాలి. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు వేయండి. ఇప్పుడు నా వరకు వస్తే నా గురించి చాలా మందికి ఇప్పుడే నేను చెప్పాను, ఒక మధ్యతరగతి కుటుంబం, మీలాగే నేను మనకు మా పైకి వచ్చిన వాడిని కాబట్టి అందరి ఈ కష్ట సుఖాలు తెలుసు నాకు. ఒక ఒకసారి మనం చెప్పులు లేకుండా ఎండలో నడిస్తే ఎలా ఉంటుందో నడిస్తే తెలుస్తుంది, అది నడవని వాడికి తెలియదు. సో.